మీ గ్రామంలో ఈరోజు గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ సర్పంచ్ గారి అధ్యక్షతన మన ముఖ్య అతిథులు గౌరవ తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం మీ గ్రామంలో చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సందర్భంగా ఆరు గ్యారంటీలు ఏవైతే ప్రభుత్వం చేపడతామని చెప్పేసి చెప్పడం జరిగిందో వాటికి సంబంధించి మీ అందరి దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమాన్ని 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ప్రతిరోజు దరఖాస్తుల స్వీకరణ అనేది జరుగుతుంది. ఈ ఆరు గ్యారంటీలే కాకుండా మిగతా సమస్యలకు సంబంధించిన దరఖాస్తులు ఏవైనా ఉంటే కూడా వాటిని కూడా మీరు రాసి ఇస్తే దాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. ముందుగా మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు సందేశము, తన ముఖ్యమంత్రి గారి సందేశం ఒకటి పంపించడం జరిగింది. దాన్ని మీ అందరి కొరకు చదివి వినిపిస్తాను, దయచేసి వినగలరు. ప్రజాపాలన ముఖ్యమంత్రి సందేశం. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ, 10 లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం.
ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు గౌరవ సర్పంచ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల సందర్భంగా విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి, అంగన్వాడీ మేడంకు, డాక్టర్కు, అంగన్వాడీ టీచర్లకు, ఉప సర్పంచ్ గారికి, స్పెషల్ ఆఫీసర్ మహేందర్ గారికి, ఆశా వర్కర్లకు, గ్రామ ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. ఈ స్కీమును ప్రతి ఒక్కరూ 6 గ్యారంటీలు అనేవి ప్రతి ఒక్కరికి తప్పనిసరి వస్తాయి. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎవరికన్నా తెలియకున్నా మా సిబ్బంది, స్టాఫ్, మా సెక్రటరీ గారు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొని ఏ విషయమైనా సరే ఈ పేపర్ పంపించింది కాకుండా ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా తెల్ల కాగితం మీద ఇస్తే మా ఆఫీస్ నుంచి రిసిప్ట్ ఇస్తాము. కాబట్టి అలా కూడా తీసుకుంటున్నాము. ఈ జిరాక్స్ సెంటర్లో కూడా మన దోన్పాల్ గురించి ఒకటి నమూనా పెట్టిన, రేషన్ కార్డుల గురించి ఇందులో లేదు కాబట్టి అక్కడ తీసుకుని ఇది కూడా ఇవ్వగలరు. ప్రతి ఒక్కరికి ఎలాంటి సమస్య ఉన్నా కానీ గ్రామ పంచాయతీకి వచ్చి చేసుకోవాలి. ఇది 28 తారీఖు నుంచి 6 తారీఖు వరకు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. Thank you. ఉప సర్పంచ్.
మన గ్రామ సభకి అధ్యక్షత వహిస్తున్న మన దోన్పాల్ సర్పంచ్ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ గారు, వార్డ్ మెంబర్స్, ప్రభుత్వ అధికారులైనటువంటి ఎంపీఓ గారు, సూపరింటెండెంట్ గారు, ఇతర శాఖల ఉద్యోగులు, వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది, సెక్రటరీ గారు, గ్రామంలోని పెద్దలు, ప్రజలు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. మనకి 2 డేస్ కిందనే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అఫీషియల్గా ఈరోజు మన దగ్గర గ్రామ సభ నిర్వహిస్తున్నప్పటికీ మనం మొన్నటి నుంచే దరఖాస్తుల స్వీకరణ అనేది మా గ్రామంలో మీ సెక్రటరీ గారు ప్రారంభించారు. ఇప్పటి వరకు సుమారు 100కు దగ్గరలో అప్లికేషన్స్ వచ్చినాయి.
సో అప్లికేషన్స్ అన్నీ కూడా వివిధ కౌంటర్లు ఏర్పాటు చేసి కలెక్ట్ చేయడం జరుగుతున్నది. కౌంటర్ల మీద ఉన్న ఇన్ఛార్జీలకు కూడా ఈ అప్లికేషన్ని ఎలా ఫిలప్ చేయాలి ఏంటి అనేది ముందే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఎటువంటి పొరపాట్లు జరగకుండా చక్కగా అన్ని వివరాలని నమోదు చేసి ఇస్తున్నారు. ఇంకా మిగిలిన ఇప్పటివరకు సుమారుగా 90 వరకు అప్లికేషన్స్ వచ్చినాయి. మిగిలిన వాళ్ళు కూడా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి 6వ తేదీ వరకు మనకు అవకాశం ఉంటుంది. ఈ 6వ తేదీ వరకు ప్రతి ఒక్కరు కూడా అర్హులని తమకు తాము భావించే ప్రతి ఒక్కరు కూడా ఈ అప్లికేషన్ని అందించేటట్టు ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, గ్రామ పంచాయతీ చర్యలు తీసుకోవాలి. వాళ్ళకి మోటివేట్ చేసి ఎలా అప్లికేషన్ ఫిలప్ చేయాలి, ఏమేమి ఎన్క్లోజ్ చేయాలి, అంటే ఏమేమి జతపరచాలి దరఖాస్తుతో పాటు చెప్తూ పంపిస్తే మనకి సులువుగా అన్ని దరఖాస్తులు అనేటి ప్రభుత్వానికి చేరుతాయి. ముఖ్యంగా ఈ దరఖాస్తు దాదాపు అందరూ చూసే ఉంటారు, ఫిలప్ చేస్తున్నారు కాబట్టి మీకు పూర్తి అవగాహన ఉంటుంది. ఒకసారి గ్రామ సభ ముఖంగా మరొక్కసారి ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా కూడా నేను ఒకసారి క్లారిటీ ఇస్తాను కాబట్టి మీకు క్లియర్ అయిపోతుంది చెప్తున్నాను. ఇందులో టోటల్ 4 పేజీలతోటి ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఉంది. ఏదైతే ప్రస్తుత కొత్త తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం అనే పథకం ద్వారా 6 గ్యారంటీల్ని అమలు పరచడానికి ఉద్దేశం తీసుకున్నదో ఆ 6 గ్యారంటీల్లో 5ంటికి ఒకే అప్లికేషన్ అన్నమాట. జనరల్గా ఇందులో విద్యుత్ గృహజ్యోతి అనేది విద్యుత్ శాఖకు సంబంధించింది, చేయూత అనేది పిఆర్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్కి సంబంధించింది, రైతు భరోసా అనేది రెవెన్యూ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లకు సంబంధించింది, ఇందిరమ్మ ఇండ్లు అనేది సోషల్ వెల్ఫేర్ అండ్ రెవెన్యూకి సంబంధించింది, మహాలక్ష్మి అనేది revenue, civil supply and PR 3 డిపార్ట్మెంట్లకు సంబంధించింది. అంటే ఈ 5 పథకాలలో దాదాపుగా 6-7 డిపార్ట్మెంట్లకు సంబంధించిన బెనిఫిట్స్ ఉన్నాయి, వేరే వేరే డిపార్ట్మెంట్లకు సంబంధించిన బెనిఫిట్స్ ఉన్నాయి. జనరల్గా అయితే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన బెనిఫిట్ పొందాలంటే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులకు దరఖాస్తు ఇవ్వాలి. సో ఇన్ని రకాల బెనిఫిట్స్కి ఒక్కొక్క కార్యాలయంకి వెళ్ళి ఒక్కొక్క రకమైన దరఖాస్తు ఇవ్వాల్సి వస్తుంది. అట్లాంటి ఇబ్బంది ప్రజలకు ఉండద్దన్న ఉద్దేశం కొద్దీ ప్రభుత్వము 5 స్కీమ్లను ఒకే దరఖాస్తులో పెట్టేసింది. చాలా సులువు అయిపోయింది. ఇందులో మొత్తంగా 9-10 అంశాలు ఉన్నాయి. ఆ 5 స్కీములలో 9-10 అంశాలు వచ్చినాయి. ఆ 9-10 అంశాలని ఒకటే ఫారం రూపంలో పెట్టేసాం. దాని ద్వారా ప్రజలకి చాలా సులువు అయిపోయింది. అన్ని అప్లికేషన్లను ఒకటే దగ్గర నింపేసేయచ్చు. తర్వాత ఒక్కొక్క కార్యాలయంకి వెళ్ళి ఇచ్చే అవసరం లేకుండా అన్ని దరఖాస్తుల్ని ఒకే దగ్గర గ్రామ పంచాయతీలో ఇచ్చేయచ్చు.
సులభతరం చేయడం జరిగిందనమాట. రకరకాల స్కీములకి ఒకే దరఖాస్తు, ఒకే చోట, మీ ఊర్లోనే, మీ ఇంటి దగ్గరనే. ఆ సౌలభ్యం ఏర్పాటు చేయడం కోసమే ఈ ప్రజాపాలన అనే కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇంకా ఒక్కొక్క దరఖాస్తు పెట్టాలంటే రకరకాల పేపర్లు, వెనకాల జిరాక్స్ ఇంత ఇంత కట్ట తయారవుతుంది. దీనికి ఏ కట్ట తయారు చేయాల్సిన అవసరం లేదు. దీనికి పెట్టాల్సినవి రెండే పేపర్లు, ఒకటి రేషన్ కార్డు, ఇంకోటి ఆధార్ కార్డు. కుటుంబ యజమాని యొక్క ఆధార్ కార్డు, ఆ కుటుంబ సభ్యులందరికీ సంబంధించిన వివరాలతో కూడిన రేషన్ కార్డు యొక్క జిరాక్స్, ఈ రెండు పెడితే సరిపోతుంది. ముందర ఫోటో పెట్టాలి. కుటుంబ యజమాని అంటే చాలామంది ఊళ్ళలో అడుగుతున్నారు, యజమాని అంటే మా భార్యది పెట్టాలా సార్, రేషన్ కార్డులో ఆమె పేరు ఉన్నది కాబట్టి ఆమెది పెట్టాలా, నాది పెడితే నడదా అంటున్నారు. మహిళను యజమానిగా ఒప్పుకోవడానికి పాపం కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ గత ప్రభుత్వం నుంచి కుటుంబ యజమానిగా మహిళను ఉంచి ఈ బెనిఫిట్స్ అందించే పద్ధతి అనేది నడుస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ స్కీమ్లో కూడా ఇప్పుడు కూడా కుటుంబ యజమానిగా మహిళనే ఉంచుతున్నారు. ఎందుకంటే ఆమె పేరు మీద బెనిఫిట్స్ ఇస్తే ఆ కుటుంబానికి పూర్తిగా అందుతాయని ప్రభుత్వం యొక్క విశ్వాసం. గౌరవనీయులు మన మండల special officer sir Shri Narasimhadas గారు కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం పలుకుతున్నాను. ప్లీజ్ కమ్ సార్, కూర్చోండి. పర్లేదు పర్లేదు, ఓకే రైట్. ఇక మొదటి పేజీలో ఫోటోగ్రాఫ్తో పాటు 9 వివరాలు ఉన్నాయి, 9 అంశాలు. ఇది ప్రతి కుటుంబ సభ్యుడు, అంటే ప్రతి దరఖాస్తుదారుడు తప్పకుండా నింపాలి. ఈ 9 అంశాలతో పాటు వెనకాల 10వ అంశం చిరునామా అని అడ్రస్ ఉంటుంది. అక్కడ వరకు ప్రతి ఒక్కరూ పూర్తిగా ఫిలప్ చేయాలి, ఏ కాలంను వదిలిపెట్టొద్దు. ఇందులో 9వ కాలంలో ప్రతి కుటుంబ సభ్యుని పేరు అందులో నమోదు చేయాలి. సో కుటుంబ సభ్యులందరి వివరాలు ఇందులో వస్తాయి. కొంతమంది అనుకుంటున్నారు, సార్ మా ఇంట్లో ఇద్దరు ముగ్గురికి పెన్షన్ వస్తుంది, ఆ ఇద్దరు ముగ్గురు పేర్లు ఒక దాంట్లో ఇక్కడ పెట్టొచ్చా, మరి వాళ్ళ కోసం సెపరేట్గా దరఖాస్తు చేయాలా, నా భార్యకు ఒక పాస్బుక్ ఉంది, నాకు ఒక పాస్బుక్ ఉంది, ఇద్దరం వేరే వేరే దరఖాస్తులు పెట్టాలా అని. అలా అవసరం లేదు. కుటుంబం అంతటికి ఒకటే దరఖాస్తు, 5 స్కీములకు కలిపి ఒకటే దరఖాస్తు, కుటుంబం అంతటికి కలిపి ఒకటే దరఖాస్తు. చాలా సింప్లిఫై, చాలా చాలా ఈజియెస్ట్ అప్లికేషన్ వే అన్నమాట. ఈజీగా అప్లికేషన్ని సమర్పించే విధానాన్ని చాలా సులభంగా తయారు చేశారు. కుటుంబం అందరి వివరాలు ఇంట్లోనే వచ్చేస్తాయి.